ఇదో ఇది సుకృతం ఊహించకుండా అనుకోని చేసుకునేది అనుకోకుండా చేసుకోవడమే.
సాధ్యంతో కుర్చీలు ముందు జరుపుకుంటే వెనక ఎండ ఉండదు. ప్రతి ఒక్కళ్ళు ముందు జరుపుకుంటే వెనక వాళ్ళు కూడా బాగా ముందుకు వస్తారు. అది మార్చుకోవాలి, మనసు మార్చుకోవాలి, మనసు బాగా మారాలి.
కనకాభరణ ఐర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగైషిని కన్యాం జాగ్రత్తో భూయాత్ తద్దాన మోక్ష సాధనం అన్నాడు. సూర్యాదీనాం నవానాం గ్రహాణం ఆనుకూల్య అత్యంత శుభ ఫలవ్యాప్త్యర్థం కన్యాదానం మహత్వం కలిసి అన్నాడు. కన్యని కన్యాం కనక సంపన్నాం, ఆ యొక్క కన్య ఎట్లా ఉందిట? బంగారపు రంగులో ఈ కాంతిలో ఉందిట. ఎవరు? ఆ అమ్మవారు. ఆ కాంతితో ఒంటి నిండా నగలు వేసి నీకు అప్పచెబుతున్నానయ్యా, నువ్వు స్నేహంగాను దాసిగాను భార్యగాను కార్యేషు దాసి కర్ణేషు మంత్రి భోజ్యేషు మాత శైలేషు సంప క్షమయా ధరిత్రి, ఇన్ని రకాలుగా నువ్వు ఆమెని బాగా ఫ్రెండ్షిప్గా బాగా హ్యాపీగా ఉంటాను ఆయన అని చెప్పి జనక మహారాజు ఎవరు అప్పచెప్తున్నారు? సీతమ్మవారిని రామచంద్ర వారికి అప్పచెప్తున్నారు. బాయ్ నేను టెంకాయ ఒకటి తీసుకో. శ్రీరామచంద్ర ఆశ్రిత పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ. భగవద్భక్తులకు చౌటపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత కోదండరామస్వామి వారికి ఈరోజు కళ్యాణము దివ్యముగా జరిపారు పోలయ్య వారి దంపతులు. భక్తులు యావన మంది వచ్చి కళ్యాణం కనులార చూచి తీర్థ ప్రసాదం తీసుకుని మరియు అన్నదానంలో పాల్గొని అన్నప్రసాదం తీసుకొని భగవంతుడి కృపలకు పాత్రులయ్యి సంతోషంగా ఈ యొక్క ఈ యొక్క గ్రామంలో ఆయురారోగ్య ఐశ్వర్యములతో అన్ని కోరికలతో అన్నీ నెరవేర్చుకుంటూ స్వామివారిని నిరంతరము దర్శించుకుంటూ దేవాలయానికి పవిత్రమైన సేవలు చేస్తూ ఆనందిస్తున్నారు. జై శ్రీమన్నారాయణ. రామో దాశరథీయది పౌరుషేజా ప్రతిద్వంద్వ సరైనం జై రావణిం
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే
రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
భర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
లోకాభిరామం
ప్రియ భగవద్ బంధువులారా, మన చౌటపాలెంలో కొలువైనటువంటి శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత సమేత శ్రీ కోదండరామస్వామి వారు రెండు వందల సంవత్సరాల పూర్వకంగా మన చౌటపాలెం గ్రామంలో వేయించేసి ఉన్నారు. భక్తుల పాలిటి కొంగు బంగారమై స్వామివారి యొక్క సేవలు చేస్తూ స్వామివారి గ్రామంలో ఎటువంటి దుర్భిక్షం లేకుండా పాడి పంటలతో అనుకున్న వారికి అనుకున్న వాటిని శుభాలను ప్రసాదిస్తూ వివాహం, ఉద్యోగం, సంతానానికి చక్కటి విశేషమైన దేవస్థానం, ఉద్యోగానికి, విదేశీయానానికి మంచి యోగ్యత కలుగుతుంది. ఎవరు భక్తి శ్రద్ధలతో చిత్తముతో స్వామి మీద లగ్నం చేసి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు, చక్కగా స్వామికి అర్చన చేయిస్తారు, తప్పకుండా వారి మనసులో ఉన్న అభీష్టం దివ్యంగా పూర్తి అవుతుంది. స్వామి చాలా విశేషమైన దైవం.
నమ్మిక.